ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచ్యత ఉజ్జద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాశాఢ్య క్రోధాకారంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మద్బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాక సౌగంధికల సత్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చరణ్మణినాబలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహర తాటాంకయుగలీభూత తపనోడుప మండల పద్మరాగ శిలాదర్శ పరిపావిక పోలభూ నవవిద్రమ బింబశ్రీ నకారి రదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్వసిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్న క్రైవేయ చింతా కలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిఫనస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాధార తాసమన్యేయ మధ్యమ స్తనభార ధనన్మజ్జ పట్టబంధవలిత్రయ అరుణారుణ కౌస్తుంభ వస్త్ర బాష్పతటీతటి
రత్నకింకిని కారమ్య రసనాభామభూషిత
కామేశజ్ఞాత సౌభాగ్య మార్త బోరుద్వయన్విత మాణిక్య మకటాకార చానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిషిక్త స్వనతూనాభజంగిక గూఢగుల్ప కూర్మ విష్ణు జయిష్ణు ప్రదాన్విత నకజితి సంచన్న నమ జనతమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ చింజానమణి మంజీరా మండిత శ్రీపదాంబుజ మరాళీ మందగమన మహాలావణ్య సేవది సర్వారుణావజ్యాంగి సర్వాభరణభూషిత శివకామేశ్వరాంకస్థ శివ స్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసన స్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంగాత స్తూయమానాత్మ వైభవ భండాసురవజోజుక్త శక్తి సేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరవ్రజ సేవిత అశ్వారూఢ దిష్టిస కోటి కోటి విరావృత చక్రరాజ రథారూఢ సర్వాయుధ పురస్కృత గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా బండ సైన్యవధో.
శక్తి విక్రమ హర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సక
బండపుత్రవధోదుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబ విరచిత విషంగవధదోషిత విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత
కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర మహాగణేశ నిర్భిన్న విఘ్నయంత్ర ప్రహర్షిత భండా సురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యక్ష వర్షిణి కరాంగులి నకోత్పన్న నారాయణ దశాకృతి మహాపాశుపతాస్త్రాగ్ని నిర్దగ్ధ సురసైనిక కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సబండాసుర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హారనేత్రాగ్ని సంతప్త కామ సంజీవనౌషధి శ్రీమద్భావకూటైక స్వరూప ముఖ పంకజ కంఠాదకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైక తాపన్న కట్యతో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయకలేబర కులామృతైక రసిక కుల సంకేత పాలిని కులాంగన కులాంతస్థ కౌరిణి కులయోగిని అకులా సమయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాలస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రారాంబుచారూఢ సుధా సారాభివర్షిణి తటిలత సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని తంతు సనీయసి భవానీ భావనాగమ్య భవారణ్య కుటారిక భద్రప్రియ భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తప్రియ భక్తిగమ్య భక్తివశ్య భయాపహ శాంభవి శారదా రాజ శర్వాణి శర్మదాయిని శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిబానన శాతోదరి శాంతిమతి నిరాతార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్గుణ నిష్కల శాంత నిష్కమా నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కరణ నిష్కలంక నిరుపాధి నిరీశ్వర నిరాకర మదని నిర్మదా మదనాశిని నిశ్చింత నిరంకార నిర్మోహ మోహనాశిని నిర్మమామతాహంత్రి నిష్పాప పాపనాశిని నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయజ్ఞి నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద భేదనాశిని నిర్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిస్తుల నీరచికుర నిరుపాయ నిశ్చయ దులమా దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత సర్వజ్ఞ సాంద్రకరుణ సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సత్ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూపా మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ మహారూప మహాభుజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తి మహారథి మహాభోగ మహేశ్వర్య మహావీర మహాబల మహాబుద్ధిర్మహాసిద్ధిర్మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమరాజ మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి.